బాగా తాగినా, ఇంత మతికి లేకుండా తాగినాను. తలకాయ ఒకటే తలకాయ, పొద్దున్న లేచినప్పటి నుండి తలకాయ ఒకటే నొప్పి, మిడిమేళంగా నొప్పి. మళ్ళీ ఏమన్నా నైన్టీన్ తాగుదామని చెప్పాను అనుకుంటే పైసలు లేదు వద్దా, ఎట్ట చేయాలబ్బా, ఎవరిని అడగాల? తిక్కలేసిపోయినట్టుంది నాకు, తిక్కలేసింది. నేమో
ఏమయ్యా చంద్రయ్య బాగున్నావా?
బాగుండా బాగుండా. ఏమి ఇట్టు వచ్చిరాయా?
ఏమి ఇట్టొచ్చిరా?
ఏమి ఇట్టు వచ్చి వచ్చినారు ఇప్పుడు ఈ టైంలో అంటున్నా.
సరే నువ్వు ఎక్కడోడో నువ్వు ఏం ఇట్టొచ్చిరా అంటావు. నా ఇంటికాడికి నేను వస్తే ఏదో చూసిపోదాం ఇల్లు అంటే ఏమి ఇట్టొచ్చిరా అంటావు.
తప్పు లేదు కదా మాట్లాడడంలో, నేను ఏ వచ్చినావు కదా అంటుండా.
సరే నీ ఆబా నువ్వే ఏదో ఇంటి ఓనర్ ఏమి ఇట్టొచ్చినావు అని అంటావు.
అయ్యో సర్లేబ్బా, ఏమనమంటావు అంట, అదే అంటలే. సరే తప్పు తప్పైందిలే.
అది సరే కానీ ఆ కిటికీలు ఏంది, ఆ బోల్టాలు అవన్నీ పోయినాయి, పోయి ఇరగొట్టినారు. ఎందుకు ఇరగొట్టినారు?
ఏటి ఇట తేనికపోతే తప్పికి అది ఊడిపోయా.
ఏనీకపోతే ఎట్లా పోతుందయ్యా?
ఏం మళ్ళా నాకు కావాల్సి చేస్తానా చెప్పు నేను ఏమన్నా.
ఆ బయట ఉన్న డోర్ ఆ గడలన్నీ పోగొట్టినారు, పెరిగినారు, ఎందుకని
ఏమన్నా నాకు నాకు ఆ వల్ల గుర్తులేదయా.
గుర్తులేదా?
ఆహా గుర్తులేదు.
ఏమి ఎందుకు గుర్తులేదు?
ఆ వల్ల నేను ఆ పొద్దు అని చూసుకోలే నేను.
ఎట్లా గుర్తులేదు
ఆ వల్ల యాయ పోయినావో యాయ బాగున్నావో నాకు తెలుదు. నువ్వేం అడుగుతుండవు, ఉండొచ్చు ఏమి
అంటే నీకు అన్నీ ఇరిగిపోయినాయి పగిలిపోయినాయి ఇచ్చినాను అని నీ ఆలోచన.
నేనంటే నా మాట వల్ల ఉండొచ్చు.
మరి నేను ఆ రోజు చూసుకోలేదు అంటాను.
మళ్ళీ నాకు గుర్తులేదయా, గుర్తులేదు నాకు, చెప్పు.
కాదయ్యా, నీ మర్యాద చూస్తేనే నాకు అర్థమైతలేదు. కనీసం ఈ అమ్మ రెండు కోట్ల ఇల్లు ఓనర్ వచ్చినాడు, కొంచెం ఆ సోఫా మీద నుంచి లేకుండా లేయవు, కనీసం లేచన్న మాట్లాడదామని ఇంత జ్ఞానం లేదు కదా నీకు.
నేను నాకేం ఊకి చేయలేను. లే లేచి మర్యాదలతో మాట్లాడాల్సిన పని నాకు అవసరం లేదు. నా ఇష్టం అది. నేను నీకు బాడిగిస్తుండా, నా ఇంటితో సొంత నా ఇల్లుతో సమానం ఎప్పుడు అది.
కాదయ్యా, నీకు బాడీగా నేను అప్పచెప్తే కిటికీలు పోగొడుతుంది, కుళాయి పైపు పోగొడుతుంది.
మళ్ళా నేనేం
ఆ ముందుదైతే ఎవడన్నా మెయిన్ డోర్ది లాగ్ చేయకుండా గడలు ఇరగొడతారాయ్యా?
అయ్యా నువ్వు ఏం పోయినావో ఏం విరిగిపోయినావో ఏం లేదో ఇల్లు కాల్ చేసిపోయినాడు నీకు కట్టిస్తాయా. ఇవల్ల మాటలు అవసరం లేదు. ఏం పోయినావో అని చూసి ఆ పొద్దు మొత్తం ఒక కాగితం రాసుకొని అది ఏదెంత అవుతుందో నీకు కట్టించిపోతా. నువ్వు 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 సరే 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 నువ్వు మాట్లాడాల్సిన అవును కావాలి.
నిన్ను నీకు నేను సంవత్సరం వరకు అగ్రిమెంట్ చెప్పిన చూడు, చాలా పెద్ద తప్పు చేసినానయ్యా. నీకు నెల వరకే అగ్రిమెంట్ చెప్పాల్సినది.
మేము కూడా పొరపాటు
ఎందుకంటే నాకు ఎవడో ఇలా టౌన్లో ఎవడు దొరకడు ఈ అమ్మ బాడీకి రానీకి అని నీకిచ్చి నా ఇల్లంతా గబ్బులేపుకుంటే ఒక్క నెలకే ఒక్క నెలకే ఇంత గబ్బులేపితే.
ఏదో నేను కూడా
అవును, నువ్వు ఆ రోజు ఏం చెప్పినావు నాతోని?
కాని కానిలే.
ముగ్గురం ఉండము నలుగురం ఉండమంటివి. రోజు ముప్పై ఇరవై మంది వస్తే ఆ బాత్రూంలో గతి ఏంది, ఆ దాని గతి ఏంది, దీని గతి ఏంది?
ఏమయ్యా చంద్రం,
ఏందయ్యా నువ్వు మనిషి అయితే?
నువ్వు ఏం చేస్తావు అబ్బా? వస్తారు బంధువులు, ఏదో పండుగ పబ్బానికి వస్తారు, తింటారు, దొడ్డి కూర్చుంటారు, ఒంటికి వస్తారు, పండుకుంటారు, చేస్తారు అబ్బా.
చంద్ర సరే సరే,
ఇల్లు ఇంకా బంధువులు లేకుండా లేకపోతే బంధువులు ఉన్నందుకే
బుద్ధుని మాట మాట్లాడే, బుద్ధుని మాట మాట్లాడద్దు. ఏ పోయి పోయి నీకు ఇస్తే నేను బాడీకి
నేను కూడా పొరపాటు చేసుకునేది.
ఏమైంది?
ఏం లేదు, ఏం లేదమ్మా, ఇల్లు బాడీకి ఇచ్చినాను. ఆ రోజు నీలాంటి పెద్ద మనిషి వచ్చా నేను ఇరవై వేలకు తక్కువ అయ్యాను అంటుంటే సరే ఏదోలే పాపం, అంత మాకు తెలిసిన వ్యక్తి ఆ వ్యక్తి పదహైదు వేలకు సరేలేని తీసుకోండి ఇచ్చేసిన, సరేలే కానిలే ఏదో మనోడు, అది కాకుండా వయసు అయిపోతుంది అని నలుగురు ఉండము అన్నాడు, నలుగురు ఉండము అన్నాడు.
బాడిగా అయిపోయింది ఆల్రెడీ.
నలభై మంది వస్తారన్న రోజు నలభై మంది వచ్చి కాల పెడతారు.
రోజు నెల మంది. ఏమే చంద్రం, చూస్తుంటే పెద్ద మనిషిలాగానే ఉండవు కదా.
చెప్పే ఇవి చెప్పే మాటలేనా కాదు, చెప్పే మాటలేనా ఇనే మాట ఇంటే వాను మస్తు చెప్తాడు ఆయన.
తర్వాత వచ్చేసి మీరు చూడండి ఒకసారి చూడండి ఆ కిటికీలు చూడండి ఎట్లా చేసినాడు చూడు,
అవు కదా, ఏమట పొలగొట్టేసినావు
అవయ్యా నేనే చేసినానని ఎట్లా నమ్ముతున్నాను?
కిటికీలు చూడండి, ఆ పైపు చూడండి సార్, అది చూడండి, ఆ పైపు చూడండి,
మరి. ఓనర్ ఆయన చెప్తున్నాడు కదా.
పైపు చూడండి,
అవ్వబ్బా కట్టిస్తాం పోయినాడు లెక్కేసి మొత్తము.
ఇది చూడండి, ఆ మెయిన్ డోర్ చూడండి, ఆ మెయిన్ డోర్ గడ వేసుకుని రాకుండా చేసి
ఊకే అడ్వాన్స్ ఉంది ఆయనకి వెళ్ళి రెండు నెలలు అడ్వాన్స్ ఉంది నాది.
అవు కరెక్టే.
మళ్ళా
కాదు రెండు నెలల అడ్వాన్స్ మూడు నెలలు ఇది ప్రపంచంలో అందరు ఇచ్చేదయ్యా, నువ్వు ఒక్కరిమే కొత్తగా ఇస్తలేవు మాకు.
నువ్వు అంటుంటే చెప్తుండవు అబ్బా, వాళ్ళ నువ్వు అంటుంటే
ఇప్పుడు బా బాడకిస్తే మర్యాద పూర్వకంగా ఉండాలా,
ఏది ఉన్నా కానీ బుద్ధి లేని మాట మాత్రం కరెక్ట్గా చెప్తావు, కానీ బుద్ధి మాట ఒకటి చెప్పవు నువ్వు.
అవు మాకు బుద్ధి ఆడింది, మీకే బుద్ధి ఉన్నాను మీరు, మాకేడ బుద్ధి ఉంటుందిలే. కానీ సరే వా, నీది ఎంతో లెక్కేయి, లెక్కేసి ఎక్కువ మా ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం ఏముంది?
అర్థం లేని మాటలు మాట్లాడతావే. చూడండి సార్, రెండు కోట్ల ఇల్లు సార్, ఇంత గబ్బు లేపినాడు ఇల్లు.
కట్టిస్తా, కట్టించిపోతా పోయినాడు. నేను కట్ కట్టానని అంటున్నానా?
ఎంత
కట్టిస్తా,
కానీ అట్లా చేయకూడదు కదా.
చేయకూడదు.
ఇప్పుడు కట్టిస్తా కట్టిస్తా అనుకుంటా ఇతను ఇంకా మూడు నెలల లోపల ఇంకా ఏమేమి పోగొడతాడు.
అదే చేయకూడదు అట్లా.
ఆ రోజు మళ్ళీ నీలాంటి పెద్ద మనిషి వచ్చి ఏం చేస్తావు ఆయన దగ్గర లేదంటే మరి ఇంకా ఏం చేస్తావు అని అంటే నేనేం చేస్తా అప్పుడు?
చూడు చంద్రబాబు, మీరేం పెద్ద మనుషులు చూస్తుంటే ఇట్లా చేస్తే ఎట్లా అని చూసేవా, నీ మీద ఫైర్ అయితేనే ఉన్నాడు.
నేనైతే కంప్లైంట్ ఇస్తానబ్బా, నేనైతే కంప్లైంట్ ఇస్తా.
చేసుకోపో, చేయి చేయిపో, ఏమి చేయి.
ఎందుకంటే నేను అట్లా పెట్టినానంటే నువ్వు లాస్ట్ మూడు నెలలకి సంవత్సరాన్ని సంవత్సరానికి అగ్రిమెంట్ చేసినాను అన్నా, నేను సంవత్సరానికి అగ్రిమెంట్ చేసినాను.
అవు
అవు
ఈ నెల లోపల చూడు ఇంత ఇది చేస్తే ఇంకా పదకొండు నెలలు ఏం చేయాలి?
నువ్వు బంధువులు, నీ ఇంటికి బంధువులు రారా?
ఇది ఒకటి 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 ఇట్లా పెట్టుకొని
నువ్వే చెప్పు, బంధువులు రారా?
లే బంధువులు వస్తారులే కానీ ఇట్లా.
ఏరికి పెట్టినారు, గబ్బు లేపినారు, గబ్బు బాత్రూమ్ అంతా చెడగొట్టి పెట్టినారంటే ఏమన్నా పద్ధతే?
సార్ మీరు ఒక్కసారి లోపలికి పోయి బాత్రూమ్ ఒక్కసారి చూసిరండి, మీకు అర్థమవుతుంది ఏందని.
నీ చుట్టా నీ ఇంటికి చుట్టాలు వస్తారు.
ఏమన్నా ఏం జరిగింది?
ఇతను చదువుకున్న వ్యక్తి,
ఏమో చెప్పు,
కాదు
చదివినా నేను డిగ్రీ చదివినాను అంటాడు,
ఆయన అడుగు చెప్తాడు.
కాదబ్బా,
పాతకాలం డిగ్రీ అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు, బుద్ధి లేని విసుగు మాట్లాడతాడు.
నువ్వు ఆ మనిషితో నువ్వు ఆ మనిషితో ఏం మాట్లాడుతున్నావు?
నువ్వుండయ్యా, నువ్వేంది?
ఇంటి పక్కన ఉన్నా నేను ఏం తాగి తాగి గలాట చేస్తున్నాడు రాత్రి.
అడుగు కావాలంటే.
గలాట గలాట కాదు.
ఆ చూడు, అది కూడా ఇప్పుడు
ఆ
అవు నేను కూడా నేను కూడా పక్కింటానే మరి.
మా దగ్గరకు వచ్చి ఓనర్ ఓనర్ అడగడానికి వచ్చాను.
అందరు చెప్పిన మాట నమ్మును ఏమి.
కాదయ్యా, నువ్వు ఎక్కడి నుంచో వచ్చి అందరి మాటలు నమ్మంటే
నువ్వు లేదు ఇట్లా సరిపోదు నాకు, నేను
ఆ
నీ ఇంటి పక్కన ఉంటే నేను
ఖచ్చితంగా కంప్లైంట్ ఇస్తా.
ఇంటి పక్కల వాళ్ళ మేము ఇట్లా నువ్వు అల్లరి చేస్తే బాగుండదు.
సరే, మీ మీరు ఏం చేసుకుంటారో చేసుకోపోండి,
చూడు
ఏం ఏం చేసి ఎట్లాపా
చేసుకోపోండి,
ఇట్లా మాట్లాడతారు చూడు,
నువ్వు ఇంటి పక్కన ఉండాలా లేదా చెప్పు మళ్ళీ.
చేసుకోపోండి, ఏం చేస్తారో చేసుకోపోండి, ఇంకా అంతే కదా.
ఏమన్నా
అవు అంటే
ఏమేం చేస్తారు
లే
చెప్తే వినడం
అంటే నువ్వే
అయ్యా నాకు
పన్నెండు గంటల వరకు గలాట
గలాట తాగొస్తాడు, గలాట చేస్తున్నాడు.
నాకు రెండు నెలలు టైం అయ్యా, కాల్ చేసిపోతా నీళ్ళు, నీ వల్ల అవసరం లేదు.
చూడండి ఇప్పుడు మీ ముందు ఏమని అతని ఏదో నేను సర్దుకొని ఇది చేస్తానే.
లే అవన్నీ లేదనా
ఇప్పుడు చూడు మీ ముందే బెదిరిస్తారు చూడు.
అవు
కాల్ చెప్పి అన్నా ఫస్ట్ నువ్వు కాల్ చెప్పి.
ఖాళీ చేపిచ్చేసేలే.
ఏ రాత్రి రాత్రి గ్లాసులు పలగొట్టేది
నువ్వు కాల్ చేయనైనా నీ కాల్ చేసి ఆ ఉండేది రెండు నెలల అడ్వాన్స్
కిటికీలు పలగొట్టేది,
ఏందది?
నువ్వు
తలుపులు
రెండు నెలల అడ్వాన్స్
చూసినావేమా?
కొట్టేది.
ఆ ఏమప్పా
నువ్వెవరా చెప్పడానికి వచ్చి సమాసంగా?
లే వాళ్ళని కూడా కొడతావా ఏంది?
నాకు నన్నే కొడుతున్నారు మీరందరూ, మీరందరూ నన్నే
ఏమి ఏమి నువ్వు కాదు.
లే వాళ్ళని వాళ్ళ మీదకి పోతావు నువ్వు కొట్టుతున్నా కదా.
కొడుతున్నారు. ఆయన ఏదో పెద్ద ఇంత పొడవు చెప్పుకుంటూ వస్తున్నాడు ఆయన.
ఓ రాత్రి ఇంత పొడుగు చేస్తే మళ్ళీ పన్నెండు గంటల వరకు.
చూసినాడా?
ఆయన ఇంత పొడుగు లేకుండా నీది ఇంత పొడుగు ఎందుకు
ఆ
ఈయన ఈయన లాస్ట్ ఇంత అయినా ఈయననే చూడండి
కొట్లాడుతుండేది?
మరి నీ శబ్దాలు అట్లా వస్తున్నాయి.
పక్కన.
మరి మరి ఏం చేయమ
కాదప్పా, ఏమప్పా నువ్వు చెప్పు, కాల్ చెప్పి అప్పా.
నువ్వు కాల్ చేసే నేను ఇప్పుడు మాకు ఇచ్చిన ఇది ఉంది చూడు అడ్వాన్స్, రెండు నెలల అడ్వాన్స్
కాల్ చేసి ఆ ఊరికేమి
నాకు రెండు
అది ఇచ్చి
అవి మేము రిపేర్ చేయించుకుంటాం.
నాకు రెండు నెలలు టైం.
ఇంకా టైం లేదు, నువ్వు కాల్ చేసి పో.
నా చేయండి చేయండి, మీరు మీరు ఎవరు చెప్పుకుంటే చెప్పుకోండి, చేయండి.
రెండు నెలలు అడ్వాన్స్ ఉంది కదా, ఆయనక చూసుకుంటాడుగా,
సరే ఒకవేళ అతని రెండు నెలలు అడుగుతున్నాడు కదా, ఇను నువ్వు ఇను మంది వాళ్ళు వాళ్ళు చెప్పినట్లు ఇన్నాం.
ధర్మంగా అడుగుతున్నా, న్యాయంగా అడుగుతున్నా.
రెండు నెలలు అడుగుతున్నాడు కదా, రెండు నెలల అడ్వాన్స్ నాకు ఇల్లుంది, ఇంకా రెండు నెలల అడ్వాన్స్ ఇవ్వమను. ఒకవేళ ఏదన్నా దాంట్లో కూడా పలా కొడితే ఇలా కొడితే నేను నాకు అవి పనికొస్తాయి.
నా వల్ల కుదరవు పద్ధతి.
దానిలోనే పట్టిస్తావు అంతే.
కాదనా, అతనేమో రెండు నెలల అడ్వాన్స్ కి ఆశపడుతున్నాడు.
ఆ ఆశపడుతున్నాడు.
ఈడ రాత్రి పగులు రెండు నెలలు మేము నిద్ర కాసుకుంటుండాలా? ఆ మనిషి గలాట్ చేస్తుంటే కాల్ చేసి
నిద్ర కావాలా మేము? అవసరం లేదు,
ఇవన్నీ వద్దు, నువ్వు కాల్
మనం
కాల్ చేసేయి.
చేయపోవుగా. నేనేందంటే ఈడ పర్మనెంట్ ఉంది కదా, వీళ్ళతో అనిపించలేను.
అవు మళ్ళా సరే నీ ఇష్టం కాదు అంటే చేసిపోతలే.
కాదు. ఇప్పుడు ఈ వయసులోనే ఇట్లున్నాడు, వయసులో ఏం గలాట్ చేసినాడు ఈ మనిషి?
ఏమేం ఫుడ్ పెట్టినాడు ఇంకా తను.
వాయబ్బా, యా ఊరినిది?
బా అలాగా ఎవరైతే నీకేమయ్యా,
ఇట్లుంటే కష్టమేనా?
కాదు కాదులే,
ఎవరే
కష్టమే కాదు.
కాదు
ఇంక
ఎవరైతే నీకేమి?
కాదు పెద్ద మంచి, ఇప్పుడు అతని చెప్తే అతని మీద పోతి,
నేను
ఏం
అతని చెప్తే అతని మీద పోతివి.
చెప్తే నా మీదకి వచ్చా,
ఏం పోతున్నా పోవడం అంటే అయ్యా నాయనా
ఇప్పుడు ఆహా అట్లా కాదు,
కొట్టాకొచ్చా మనిషి
అని అడుగుతున్నావు అబ్బా.
కాదు ఇను, నువ్వు ఏమంటివి? ఇండ్ల పక్కలతో నేను ఎప్పుడు కొట్లాడలేదు నైనా, వాళ్ళు అబద్ధం చెప్తున్నారు అంటివి. ఇది నా ఎదురుగానే నడుస్తుంది ఇప్పుడు వాళ్ళతోని.
అవు అవు వాళ్ళతో మాట్లాడడం పొద్దున పోతే రాత్రికి వస్తా నేను, నాకు
నన్ని
కాదబ్బా.
కొట్లాడడం ఎందుకుంటావయ్యా?
అందరు తాగుతారు కాదనా, అందరు తాగుతాము.
లే వద్దులే ఊక నువ్వు ఖాళీ చేయి.
ఇంత గలాట్లు వాకిళ్ళు గేట్లు ఇరుకొట్టిన వాళ్ళు ఎవరు చూడలే.
నాకు అదే ఎంత నష్టం చూడు, నువ్వు ఖాళీ చేసి ఖాళీ చేసేదే బెస్ట్, సరేనా?
మా భయం ఏమంటే తాగొచ్చి మా ఇంట్లో వచ్చి పలగొట్టేనని భయము.
అదే కదా.
మళ్ళా ఇతను ఎట్లా చేరినాడు అనుకుంటే, చేరేటప్పుడు నేను ఉద్యోగస్తుణ్ణి, డ్రింక్ వాడను,
ఆ అబ్బా
ఓహో
ఏమి వాడను,
అబ్బా
ఆహా
చాలా బుద్ధి గల్లవాడిని, ఆ గల్లవాడిని, ఈ గల్లవాడిని చేరి మరుసటి రోజు ఈ డోర్లు కిటికీలని పలగొట్టినాడు.
నీ వల్ల నమ్ముతారా మీరు?
చూసేకేమో బాగున్నాడు.
ఆయన కావాలి ఓడి చెప్తున్నాడు,
అంటే చూస్తుంటే నమ్మాల్సి వస్తుంది కదా.
ఆ
మనసు నమ్ముతావు.
కాదయ్యా, అతను నమ్మొద్దులే. మేము ఎప్పుడు డోర్ వేసుకోలేదా?
కాదబ్బా. అవు
ఏ
వేసుకుంటుంటమే లేదా?
అవు
వేసుకుంటారు వేసుకుంటారు.
లాక్ చేస్తలేకుంటుమే, లాక్ వేస్తలేకుంటుమే.
పక్కన వాళ్ళు మొన్న వచ్చిన బాడిగోళ్ళు కూడా బాగుండ్రి.
ఇప్పుడు మీరు చూడండి, దానికి లాక్ అయినకనే రాదు. అతను పోయి నేను అబద్ధం ఎందుకు చెప్తాను అతనికి?
అంటే పిల్లలు పిల్లలు ఏదో
కాదనా, ఎక్కడన్నా రోజు గంట సౌండ్ వస్తుంది పోయిన వాళ్ళు.
పిల్లోళ్ళు అంటాడు. ఏమో పిల్లోళ్ళు
పిల్లలు ఆడుకుంటూ చేసుకుంటూ
యాద గలగంట సౌండ్ వస్తుంది,
ఈ మనిషిది అది కాదు, రాత్రిపూట గ్లాసుల సౌండ్ వస్తుంది.
చూడు, కాదు చూడు ఏం చెప్తాడు ఇప్పుడు.
గ్లాసుల సౌండ్.
ఏమబ్బా
ఆ రోజు ఏమన్నాడు ఇతను తెలుసు?
ట్యాంక్ కూడా నిండిపోయింది.
నిండిపోయింది నెల లోపలే.
పొద్దుముక్కలాడ కూర్చుంటున్నాడేమో.
పొద్దుముక్కలు ఆడే కూర్చుంటారేమో.
పొద్దుమూకులు ఆడే ఉన్నావా ఇంకా?
మూడు మంది మీ ఇళ్ళ వీళ్ళ వీళ్ళ ఇంట్లో వాళ్ళు వచ్చి నా నా ఇంట్లో కూర్చుంటున్నారు వాళ్ళు.
మరి ఎట్లా నిండింది అయ్యా అది?
అట్ట అయిపోయింది కథ. వీళ్ళ వాళ్ళు వచ్చి కూడా
ఏమో మనిషి ఇంత జోకేశా?
కొత్త ఇల్లు ఇప్పుడు ఓ నెల అయింది ఓపెన్ చేసి మేము.
కూర్చున్నారు.
అవు కదా.
అవ్వయ్యా, పక్కింటి వాళ్ళందరూ వచ్చి కూర్చొని పోతున్నారు. మళ్ళీ దానికి నేనేం చేయాలా చెప్పు?
ఏ ఏమంటారు,
దానికి ఎవరు ఎవరు దానికి బాధ్యుడు?
టాయిలెట్ అని బోర్డు వేసినావా నువ్వు ఏమన్నా వచ్చి కూర్చునేది?
సరే ఇల్లు
ఆ మళ్ళా
సులభ కాంప్లెక్స్ ఎవరో
ఎవరిది?
ఏ కాదనా, ఆడవాళ్ళు
పెట్టినావా?
ఉండండి ఉండండి, అతని మాట ప్రకారం మనం విందాం.
వస్తుంటారు, పిల్ల పిల్లలు వస్తుంటారు, ఏదో కూర్చొని పోండి అంటాం.
అయ్యా ఇల్లు ఎవరిది?
ఇల్లు మీది,
ఇంతవరకు నాది బాడీ కడుతున్నట్టువే, మరి నీకు బాధ్యత లేదా?
ఆ బాడిగ కడుతున్న కాబట్టి నాది.
వాళ్ళు పక్కోళ్ళు పక్కింటోళ్ళు ఇంట్లోకి వచ్చి లాట్రిన్ కూర్చుంటుంటే
ఏ అయ్యా, వాళ్ళు తట్టకలేక పట్టకలేక వాళ్ళు అయితే వచ్చి తినేసి కూర్చుంటారా?
మాకేం కర్మ వచ్చిందయ్యా, మా బాత్రూమ్ మాకుంది.
మీ బాగుంటే మా ఇంట్లోకి వచ్చి ఎట్లా కూర్చుంటారు మీరు చెప్పండి?
ఏమా మనిషి మెంటలా ఏమన్నా?
ఏం అర్థం కావడం
మరి
నువ్వు
లేదబ్బా.
నమ్మేదేనా మాట నిన్న?
ఇవన్నీ కాదులే, కాల్ చేసి పంపి.
కాల్ చేపించు,
సరే సరే సరేలే, చేస్తానులే, కాల్ చేస్తానులే.
మంచోళ్ళని బాడికి చెప్పేస్తానులే మేమే మంచోళ్ళని.
ఊకెందుకు ఇవాళ రేపు
కాల్ చేయి.
ఎప్పుడు కాల్ చేస్తావు?
ఆ, కరెక్ట్గా నెలంగా
ఆ నెల మొదలు అడ్వాన్స్ నాకు.
అడ్వాన్స్ నీకెళ్ళింది కదా, చూడు
మళ్ళా అడ్వాన్స్ అడుగుతాడు.
ఈ మనిషి అడ్వాన్స్ మీద పోయినాడు ఆడ ఎంతమంది నేర్కని.
నాదే నీకు వెళ్ళింది కదా. ఆ,
అట్లా కాదబ్బా,
ఆ,
నీకు డబ్బు కావాలా?
నాకు డబ్బు కాదా కాదు.
నీకు డబ్-
ఇప్పుడు రెండు నెలల సంవత్సరం ఉంటాను అగ్రిమెంట్ రాపించుకొని పదహైదు రోజులకే ఇది ఈ డోర్ ఇరగొట్టా, ఇది ఇరగొట్టా, అది ఇరగొట్టా, లెట్రిన్ కంప్లీట్ సెప్టిక్ అంటే ఫుల్ చేసా.
ఫోన్లేపా మనిషి ఎందుకు అన్నా? ఆ మనిషికి అర్థం కాకుంది ఏమి లేదు.
ఆ,
ఆ.
నా మాటిని నువ్వు ఇప్పుడు అడ్వాన్స్ కోసం ఐదు వేలకి
కదా
అంటే అతను ఆశించే అతని
ఆలోచిస్తున్నావు. చెప్పేది వినపా, ఐదు వేలకి ఆశిస్తున్నావు. ఆ మనిషి పోయే లోపల ఇంట్లో పడితే ఏం చేస్తావు?
మొత్తం పోతా చూడు నీది ఇంకా.
రెండు కోట్లు మళ్ళీ పెడతావా?
ఇప్పుడు ఆ మంచి చేసే పని నాకు తెలియదనే మీరు అనేది?
ఉమ్, తెలిసి మళ్ళీ పెట్టించినావా?
గేట్ పోయినప్పటి నుంచి మెంటల్ అయిపోయినాడు.
లే, లే, లే.
ఆ.
పోదాం పోరా మనము.